సొంతం బదర్ కూడా అన్నాన్ని పిలుస్తాడు, ఒక్కొక్కరు పిల్లడు పేరు పెట్టి సాయాన్ని పిలుస్తున్నాని. ప్రతిసారి ఏ ఇక్కడ పిలిచినా కూడా సాయాన్ని అన్నాన్ని పిలుస్తుండే, నవ్వుకుంటూ ఉంటుండే, హ్యాపీగా పిలుస్తుండే. ఈరోజు ఆ మనిషి లేడని అయితే చాలా బాధ అనిపిస్తుంది ఇండస్ట్రీలో.
కొంచెం కింద
మాకు ప్రతి సినిమా ఏదైనా నేను ఒక సినిమా ఇన్ఛార్జ్ చేస్తే నేను చందన కోసం అన్న ఈ చందన ఈ క్యారెక్టర్ నీకు బాగుంటుంది, ఈ గెటప్ బాగుంటుంది అంటే నాకు రీసెంట్లోనే ఒక 10 ఫొటోస్ పంపించింది. నాకు 10 ఫొటోస్ ఒక్కొక్క గెటప్ ఫొటోస్ ఉన్నది.
అవునా?
ఇండస్ట్రీలో బాలీవుడ్ నుంచి తీసుకొస్తారు, అన్న నీకెందుకు రావు అన్న అన్నాన్ని ఒక 2-3 సార్లు ఇట్లనే సిట్టింగ్లో కూర్చున్నప్పుడు ఆ డైలాగ్ కూడా 3 పేజీలు డైలాగ్ నాన్ స్టాప్ చెప్తాడు.
అవును.
అంత నెమిరి ఉన్న మనిషి అది.
అవును. హ్మ్. ఇంకా అంటే
మీతో లాస్ట్గా ఎప్పుడు మాట్లాడారు?
రీసెంట్గా నా బెంగళూరు అయినాక సావు రేపు అయిపోతున్నట్టు ఆ రోజు నేను ఫోన్ చేసిన, ఏందన్నా ఇట్లా ఇట్లా టీవీలలో వస్తుంది ఏంది అంటే మొత్తం కుళ్ళ చెప్పిండు.
హ్మ్.
అన్న ఇది విధంగా అన్న ఇట్లా అయింది, నా అమ్మాయికి అయితే ఇంత ఏం కాలేదు, నాకు ఇట్లా బ్లడ్ ఇట్లా వచ్చాయని అంతకుముందు కూడా టీవీ సీరియల్ ఈ విధంగా అయితే నేను 2 పచ్చకడ కొడితే అప్పుడు మంచిగా అయింది. ఇప్పుడు ఆమె నేను లేవలేక పరిస్థితిలో ఉన్నా అట్లా అయింది. సరే అన్నా నువ్వు ధైర్యంతో ఉండు, నీకు టైం ఇంకా మంచిగా ఉంటుంది అది ఇది అని చెప్పారు. 2 డేస్లో వస్తున్నా అని చెప్పాడు. ధైర్యం ఇచ్చాము, ధైర్యంతోనే సరే వస్తున్నాను అని చెప్పాడు. అన్న వచ్చానే కలుస్తా అని చెప్పాడు. ఆయనకు ఇక్కడ వచ్చినా కూడా 5-6 సార్లు నేను కాల్ చేసినా ఫోన్లోనే మాట్లాడుతున్నాడు. అన్న పర్ కలుస్తాను అన్న లోపట నాకు మార్నింగ్ మధ్యాహ్నం నాకు కాల్ వచ్చేసింది, అన్న ఇట్లా చందన్న లేడు అని అనగానే మా అబ్బా టీవీలలో చూస్తాగానే నాకు అర్థమైపోయింది. ఆయన ఇప్పుడు లోతుగా ఆ అమ్మాయిని ఏ విధంగా ఇష్టపడ్డాడో ఆ అమ్మాయిని ఆ ప్రేమని మళ్ళీ మీది పిలిపించేసుకుంటు మా చందన్నని.
అంటే
అయితే
జరిగినాక మీతో మాట్లాడారని చెప్పి అన్నారు కదా సార్, ఏం
వాళ్ళిద్దరి గురించి
అమ్మా
మాట్లాడారు సార్ మీతో చివరిగా?
అదే మొత్తం విషయం ఎలా అయింది, యాక్సిడెంట్ ఎలా అయింది, నేను పండుకున్నానా లేకపోతే నేనే డ్రైవింగ్ చేసుకుంటే నీకు తెలుసు కదా అన్నాను.
ఏ టాపిక్ గురించి? ఇదివరకు మీకు తెలియలేదా?
మేము ఎక్కడెక్కడైనా ఫంక్షన్స్ ఎక్కడైనా బయట ఎక్కడ పార్టీలకు పోయినా కూడా మ్యాక్సిమం ఆయన డ్రింక్ చేసినా ఆయననే డ్రైవింగ్ చేస్తాడు.
అంటే చివరికి ఆ వరకు కాకుండా మీకు ముందు ఆ రిలేషన్ గురించి ఏం తెలీదా సార్?
అస్సలకి తెలియదు మాకు. మేము ఇంత క్లోజ్ ఉన్నా కూడా
మీరు ఇంట్లో వాళ్ళతో క్లోజా? అంటే శిల్ప గారితో?
ఈ వదినతోని మేము 2-3 ఫంక్షన్కి వచ్చాము, ఈ వదినతోనే ఉంటున్నాను మాకు తెలుసు. మాకు
అయితే ఈవిడతో ఎలా ఉండేవారు అంటే?
వీటితో చాలా ప్రేమతో ఉండే, చాలా హ్యాపీ బర్త్డేలు అయితే చాలా గ్రాండ్గా చేసిండు, చాలా ఉండే.
హ్మ్.
ఇక ఆయన రాతలో ఈమె కూడా ఉన్నదేమో ఈ విధంగా అయింది. సరే ఇక్కడ కూడా మెయింటైన్ చేసి అక్కడ కూడా మెయింటైన్ చేస్తారు అనుకోని తర్వాత మా ఫ్రెండ్స్ చాలా మంది అనుకున్నారు అని ఈ విధంగా అవుతుంది, అట్లా యాక్సిడెంట్ అవుతుంది అని మనైతే అనుకోలేదు.
ఇండస్ట్రీకి ఒక మంచి యాక్టర్ మిస్ అయినారు అనుకోవచ్చు.
అయితే ఈ మొత్తం
ఇండస్ట్రీలో మేము ఆయన ఉన్న హైట్కు గెటప్కి కొత్త విలను ఇప్పుడు మనం బాలీవుడ్ నుంచి ఆ నుంచి తెచ్చుకుంటారు, తమిళ్లో అక్కడ బొంబాయి నుంచి తెచ్చుకుంటారు. మంచి టాలెంట్, 3 పేజీలు సింగిల్ టేకింగ్లా ఒక్కపారి చూసి చెప్పగల కెపాసిటీ ఆయనకు ఉన్నది అని ఈ విధంగా అయితే మేము అనుకోలేము.
కేవలం డిప్రెషన్ వల్ల ఆయన ఆ ఆలోచన వల్లనే చనిపోయారని.
లోతుగా ఉన్న ప్రేమనే ఈ మనిషిని కూడా తీసుకొని వెళ్ళింది. లోతుగా వెళ్ళిపోయిండు ఆయన. ఎవరినైనా సరే, ఎవరినైనా మాలాంటి ఫ్రెండ్స్ని కూడా ప్రాణం ఇస్తాడు ప్రేమ. లేక దానికి ఫ్రెండ్గా లేకపోతే ఆయన ఇచ్చేస్తాడు. ఆయనతో నచ్చిందంటే ఆయన ఏ విధంగానైనా ఫోన్ అయినా పిలిపించుకొని ఎంత ఉంది. ఆ అమ్మాయితో కూడా ఆ విధంగా ఉండి ఈ విధంగా తీసుకుపోయిండు.